హలో అండి, అందరూ బాగున్నారా? ఇంకా పొద్దున్నే టిఫిన్కి దోశలు పోద్దామని చెప్పేసి ఇంకా రాత్రే పిండి పట్టాను అనమాట. పట్టి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ చూడండి పిండి అసలు ఎలా పొంగిందో. బియ్యానికి మించి మినప్పప్పు ఎక్కువ పోసామంటే పిండి అనేది ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ అలాగే పొంగిద్ది అనమాట. ఇంకా నేను మినప్పప్పు కొంచెం ఎక్కువే పోస్తాను, ఎందుకంటే పిల్లలు తినాలి కదా. దోశలో మినప్పప్పు ఎక్కువ పోసుకుంటేనే దోశ అనేది టేస్టీగా ఉండిద్ది. అందుకనే నేను ఇడ్లీకైనా దోశకైనా కానీ మినప్పప్పు ఎక్కువే పోస్తాను. మామూలుగానే నేను బయట నుంచి మినప్పప్పు కొనుక్కొచ్చుకునేటప్పుడు పొట్టుపప్పు కొంచెం, గుళ్ళు పప్పు కొంచెం కొనుక్కొస్తాను అనమాట. ఎందుకంటే పట్టుపప్పు ఏమో గారెలకి దోశలకి బాగుంటుంది, గుళ్ళ పప్పు ఏమో ఇడ్లీకి బాగుంటుంది అనమాట. అందుకని రెండు రకాలు తెస్తాను. ఇంకా ఈ రోజుటికి సరిపడా పిండి అయితే తీసుకున్నాను. తీసుకొని ఇంకా మిగతా పిండి అంతా ఫ్రిడ్జ్లో పెట్టేశాను, మళ్ళీ బయట పెడితే పాడైపోయిద్ది కదా అని. మామూలుగానే ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ పిండి ఒక రెండు మూడు రోజుల కంటే ఎక్కువ ఉండదు. ఒకవేళ రెండు మూడు రోజులకు మించి ఎక్కువ ఉన్నా కానీ పిండి అనేది కొంచెం పులుపు అనేది వచ్చిద్ది అనమాట. అందుకనే నేను పిండి పట్టించినమ్మటే నేను ఉప్పు కానీ సోడా ఉప్పు కానీ ఏం కలపను అనమాట. ఇట్లా ఎప్పటికప్పుడు వేసుకునేటప్పుడు సపరేట్గా తీసుకుంటాను కదా, ఇంక అప్పుడు పిండిలో ఉప్పు, సోడా ఉప్పు, వాటర్ మొత్తం పోసి కలుపుకుంటాను. మొత్తం పిండిలో అయితే ఒక్కసారిగా అయితే అసలు కలపను, ఎందుకంటే ఉప్పు కానీ సోడా ఉప్పు కానీ మనం పిండిలో కలిపామంటే పిండి తొందరగా పులిసిపోయిద్ది అనమాట. కొంతమంది ఏమో కొంచెం పులిస్తేనే బాగుంటాయి టేస్టీగా అంటారు అట్లని, కొంతమంది ఏమో అప్పటికప్పుడు వేస్తే బాగుంటాయి అంటారు. నాకేమో మరీ పులవకూడదు, మరీ అప్పటికప్పుడు ఫ్రెష్గా పోస్తే ఉంటాయి అలా కూడా ఉండకూడదు, మీడియంగా ఉండాలి టేస్ట్ అనేది, అప్పుడే దోశ బాగుండిద్ది. టైం వచ్చేసి ఉదయం ఆరు అవుతుంది. ఇంక ఇవాళ ఐదింటికే లేసాను. ఇంకా లేచి ఫస్ట్ టిఫిన్ అయితే రెడీ చేస్తున్నాను. ఇంకా దోశ పిండి అయితే కలిపి పక్కన పెట్టేశాను ఒక ఐదు నిమిషాలు అలా. ఇంకా శనగగుళ్ళు తీసి టిఫిన్లు అయితే వేస్తున్నాను. తెచ్చిన తర్వాత సరుకుల నుంచి అసలు తీలా అంతే కవర్లో ఉంచాను. ఇంకా సరే అని ఇంకొక టిఫిన్లో అయితే పోసి పెడుతున్నాను అనమాట. ఇంక ఈ శనగగుళ్ళు చట్నీలు చేసినప్పుడు కానీ ఇంక అట్లా వాడుతూ ఉంటాను ఇంట్లో దేనికన్నా. ఇంక ఇప్పుడైతే పల్లి చట్నీ అయితే చేస్తున్నాను అనమాట దోశల్లోకి. మామూలుగా అయితే పల్లీల్లో పుట్నాలు కొబ్బరి వేసి చేస్తారు కదా, అట్లా కూడా చేసుకోవచ్చు. ఇట్లా టమాటాలు పచ్చిమిర్చి ఓన్లీ పల్లీలు వేయించి కూడా చేసుకోవచ్చు అనమాట. ఈ పల్లీలు పచ్చిమిర్చి టమాటా చట్నీ దోశల్లోకి టేస్టీగా చాలా బాగుంటుంది. ఇడ్లీలోకి ఏంటంటే పుట్నాలు పల్లీలు పచ్చి కొబ్బరి అట్లా ఆ చట్నీ బాగుంటుంది అనమాట. దోశల్లోకి అయితే ఇలా బాగుంటుంది. ఈ చట్నీ అన్నంలో కూడా తినొచ్చు, వేడి వేడి అన్నంలోకి కూడా సూపర్గా ఉంటుంది. ఈ చట్నీ మిక్సీలో కంటే కూడా రోట్లో కష్టం అనుకోకుండా నూరుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది అసలు. అయినా ఇప్పటి రోజులు బట్టి మిక్సీలు గ్రైండర్లు ఏవేవో మిషన్లు వచ్చినాయి కానండి, అప్పట్లో అసలుకి పొయ్యి కట్టెల పొయ్యి మీద పచ్చిమిర్చి టమాటాలు కళాయిలో ఏపి రోట్లో నూరేవాళ్ళు. అసలుకి ఎంత టేస్టీగా ఉండేదో చట్నీ అయితే. అసలు ఆ రోజులు లేవు, ఇంకా రావు కూడా. అసలు ఆ రోజుల్లో కూరలు కానీ ఏ వంటలైనా ఆ టేస్టే వేరు. ఇప్పుడు ఎన్ని మసాలాలు కూరల్లో వేసి చేసినా కానీ ఆ టేస్ట్ అసలుకి రానే రాదు. ఇప్పటి రోజుల్లో కూరలు టేస్టీగా ఉండాలంటే ఆ మసాలా ఈ మసాలాలు ఆ పొడులు ఈ పొడులు మొత్తం చల్లుతారు కూర వండేటప్పుడు.
అప్పట్లో ఏ పొడి చల్లకుండా, ఏ మసాలా వేయకుండా సింపుల్గా కట్టెల పొయ్యి మీద కూర ఎంత టేస్టీగా ఉండేదో, ఉడుకుతుంటే గుమ్మగుమ్మలాడుతూ ఉండేది, అసలు స్మెల్ అంత బాగుండేది. ఇంకా పిల్లల స్కూల్ టైం అయితే అవుతుందని ఇంకా ఫస్ట్ ఫస్ట్ ఇంకా పిల్లలకి టిఫిన్ అయితే వేస్తున్నాను. ఒక నాలుగు దోశలు వేస్తే వాళ్ళకైతే సరిపోయిద్ది. ఇంకా పిల్లలకి టిఫిన్ పెట్టి స్కూల్లోకి పంపించిన తర్వాత ఇంకా నిదానంగా నేను తినొచ్చులే అని ముందు పిల్లలకే వేస్తాను.
ఉన్నా.
ఎందుకంటే టైం ఎనిమిది అయ్యి ఖాతాలకి ఆటో ఆయన అయితే ఇంటి ముందు నుంచొని హారన్ కొడతా ఉంటాడు. ఆయన రాకముందు ఒక టెన్షన్ అయితే, ఆటో ఆయన వచ్చి ఇంటి ముందు నుంచున్నాక ఒక టెన్షను. ఇంకా పిల్లలకైతే హడావుడిగా వేసి పంపించాల్సి వచ్చిద్ది. అందుకని ఒక అడుగు ముందే లెగిస్తే పోలా అని చెప్పేసి ఇంకా ఐదున్నరకే లేచి ఇంకా టిఫిన్ అయితే స్టార్ట్ చేస్తున్నా. ఒక పక్క పచ్చిమిర్చి టమాటాలు కూడా బాగా మగ్గినాయి అనమాట నూనెలో. ఇంకొక పక్క పల్లీలు అయితే వేపాను. పల్లీల చట్నీకి పొట్టు తీయాల్సిన అవసరం లేదు, పొట్టు తీయకుండా చేస్తే చట్నీ అదొక టేస్ట్ ఉండిద్ది అనమాట, చాలా బాగుంటుంది. ఇంకా చట్నీ ఇది తిరగమాత పెట్టాల్సిన కూడా అవసరం లేదు, ఎందుకంటే పచ్చిమిర్చి టమాటా వేపాను, పల్లీలు కూడా వేయించాను కదా, ఇంకా తిరగమాత అవసరం లేదు. పిల్లలకి టిఫిన్ పెట్టి పంపించేసా, ఇంకా నేను టిఫిన్ చేసా, ఇంట్లో వంట కూడా అయిపోయింది. ఇంకా బట్టలు అయితే ఉతుక్కుంటున్నాను అనమాట చిన్నగా కూర్చొని. ఇంకా ఉదయం నుంచి సాయంత్రం దాకా ఇంక ఇంట్లో ఈ పనులే సరిపోతాయండి. అట్ట చూసుకున్నా కానీ పిల్లల్ని పంపించడం ఒక ఎత్తు అయితే, వంట చేయటం ఒక ఎత్తు అయితే, ఈ అంట్లు బట్టలు బండలు తుడవటం, ఇంట్లో కసులు చిమ్మటం ఇది ఒక వంతు. ఇవి ఉతికి జాడిచ్చి ఆరేసే లోపు మళ్ళీ బట్టలు తీయాలా, సాయంత్రం అయిద్ది. ఇంకా తీసిన బట్టలు మడత మడతలు వేసేవరకు వాళ్ళకి పెట్టడం, మళ్ళీ ఇంట్లో సాయంత్రం కసులు ఊడ్చుకోవటం, ఇంక ఇవే సరిపోతూ ఉంటాయండి అసలుకి. ఏ మాటకు ఆ మాట ఒక మాట చెప్పాలంటే నాకు అప్పుడప్పుడు అనిపించిద్ది, ఈ పనులన్నీ చూసి నిజంగా ఆడవాళ్ళ మీద దేవుడికి ఏమన్నా కోపమేమో అనిపించిద్ది. ఎందుకు అనిపించిద్ది అంటే ఇంత చాకిరీ, ఎంత భారాన్నైనా మోసే అంత బాధ ఒక ఆడవాళ్ళకే పెట్టాడు ఏంది ఈ దేవుడు అనిపించిద్ది నాకైతే. ఇంట్లో పిల్లల్ని రెడీ చేసి స్కూల్లోకి పంపించటం, వంట చేయటం, అంట్లు కడగటం ఒక ఎత్తు అయితే, అసలు పని ఈ బట్టల దగ్గరే ఉండిద్దండి. ఈ బట్టలు ఉతకలేక పిండలేక చావాలి అసలుకి. ఒక్కొక్కసారి అయితే వీక్గా ఉన్న ఆడవాళ్ళకైతే నడుము నొప్పులు కూడా వస్తాయి అసలుకి. ఈ బట్టల దగ్గరే పెద్ద పని, పెద్ద రిస్క్ అనమాట. ఇంకెట్లాగట్లా ఉతకటం అయితే అయిపోయింది. బట్టలు మొత్తం పిండేశాను అనమాట. ఇంక పిండేసి కొంచెం ఎండగా ఉంది కదా బయట బాగా, ఇంక బట్టలు ఎమ్మటే ఎండిపోతాయని బయట అయితే ఆరేస్తున్నాను అనమాట. ప్లేస్ మటుకు బట్టలు ఆరేసుకోవడానికి భలే ఉంటుంది మాకైతే. వీడియో అయితే ఇంతేనండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను, బాయ్.